సో బేసిక్గా కొన్ని కాంబినేషన్స్, కొన్ని మల్టీ స్టారర్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. సో రీసెంట్గా అప్పుడప్పుడు కూడా మేము సోషల్ మీడియాలో అట్లా చూస్తూ ఉంటాం, విక్రమ్ వేద మీరు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారని చెప్పి. వాటెవర్ అది ఎంతవరకు కరెక్ట్? మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సినిమా చేయబోతున్నారు?
అన్నీ వచ్చినాయి, అన్నీ ఫాల్సే, అన్నీ ఫాల్సే.
ఓకే,
బట్ వస్తే మాత్రం డెఫినెట్గా చేస్తాను, దాంట్లో షూర్. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ప్రోగ్రామ్ ఒక ఒక ప్రోగ్రాంలో ఇక్కడ చెప్పాను నేను, నన్ను అడిగితే ఎవరితో చేయడం ఇష్టం అంటే of course.
Thank you అన్న, thank you.
Yeah, thank you.
Sir, మీకు ఒక గ్రేట్ క్వశ్చన్ అడుగుతా, నాకు గ్రేట్ ఆన్సర్ కావాలి.
గ్రేటా? ఓహో, అంటే అది అడిగిన క్వశ్చన్ బట్టి ఉంటుంది, అది గ్రేటో కాదు.
మూవీ అయితే చాలా ఎంజాయ్ చేసా సార్, చాలా నచ్చింది. ఫస్ట్ డే వెళ్ళాను. సార్, యాక్చువల్లీ మూవీ మీద చాలా టార్గెటెడ్ రివ్యూస్ వచ్చాయి. వాళ్ళకి మీరు ఇచ్చే రియాక్షన్ కానీ మెసేజ్ కానీ ఏంటి?
అసలు రియాక్ట్ అవ్వను నేను, వన్ పర్సన్ కూడా రియాక్ట్ అవ్వను. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి రివ్యూస్ వాళ్ళది, ఓకేనా? అందరినీ సాటిస్ఫై చేయడం కష్టం కదా, సో ట్రై చేస్తాను నెక్స్ట్ టైం సాటిస్ఫై చేయడానికి. ఓకే, హలో, హాయ్,
సార్, మీ లైఫ్లో మీ మోటివేషన్ ఎవరు సార్?
నేనే.
Thank you all. Thank you very much. Thanks for coming, boys and girls. We all love you.